ఈ రాశుల వారు రూబీని ధరిస్తే అదృష్టం, సంపదతో పాటు ఎన్నో లాభాలను పొందవచ్చు. ఎలా ధరించాలో కూడా తెలుసుకోండి. రూబీ సూర్య గ్రహానికి సంబంధించినది. సూర్యుడు ఆత్మవిశ్వాసం, కీర్తి, విజయం, ఆరోగ్యాన్ని అందిస్తాడు. ఒకరి జాతకంలో సూర్యుడు స్థానం బలహీనంగా ఉంటే వారు విజయాన్ని సాధించలేరు. ఆత్మవిశ్వాసం కూడా వారికి తక్కువగా ఉంటుంది. వారు రూబీని ధరించడం మంచిది. చాలా మంది ఏ సమస్య ఉండకూడదని రత్నాలను, రంగురాళ్లను ధరిస్తూ ఉంటారు. వీటి వలన సమస్యలు తొలగిపోతాయని భావిస్తారు. వాటిలో రూబీ కూడా ఒకటి. రూబీ సూర్య గ్రహానికి సంబంధించినది. సూర్యుడు ఆత్మవిశ్వాసం, కీర్తి, విజయం, ఆరోగ్యాన్ని అందిస్తాడు. ఒకరి జాతకంలో సూర్యుడు స్థానం బలహీనంగా ఉంటే వారు విజయాన్ని సాధించలేరు. ఆత్మవిశ్వాసం కూడా వారికి తక్కువగా ఉంటుంది. కీర్తి రాదు. ఆరోగ్యం కూడా ఉండదు. రత్నశాస్త్రం ప్రకారం అటువంటివారు రూబీని ధరించడం వలన సమస్యలు ఏమీ ఉండవు. రూబీని ధరించడం వలన ఎలాంటి లాభాలు కలుగుతాయి? జ్యోతిష్య నిపుణులు రూబీని ధరించడం వలన కలిగే లాభాలను వివరించారు. హృదయ సంబంధిత సమస్యలతో బాధపడుతున్న వారికి ప్రయోజనం కలుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలు, రాజకీయాల్లో ఉన్నవారు రూబీ రత్నాన్ని ధరిస్తే విజయాన్ని, అనేక అవకాశాలని పొందవచ్చు. ఉన్నత స్థాయికి చేరుకోవచ్చు. కీర్తిని పొందవచ్చు. రాశుల వారికి రూబీ అదృష్టాన్ని తీసుకువస్తుంది. మేష రాశి, సింహ రాశి, ధనుస్సు రాశి వారు రూబీని ధరించడం వలన అనేక లాభాలని పొందవచ్చు. అదే విధంగా, సూర్యుడు అధిక లేదా సానుకూల స్థానంలో ఉంటే ఆ వ్యక్తులు రూబీని ధరించవచ్చు. ఏ రాశుల వారు రూబీని ధరించకూడదు? కన్య రాశి, మకర రాశి, మిథున రాశి, తులా రాశి, కుంభ రాశి వారు రూబీని ధరించడం మంచిది కాదు. ఒకవేళ ధరించాలంటే జ్యోతిష్య నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. రూబీని ఎలా ధరించాలి? రూబీని బంగారం లేదా రాగి ఉంగరంలో వేసి ధరించవచ్చు. ఉంగరాన్ని ఉంగరం వేలుకు ధరించాలి. ఆదివారం నాడు సూర్యోదయం సమయంలో స్నానం చేసి గంగాజలం లేదా పచ్చిపాలతో శుద్ధి చేసి, ఆ తర్వాత పూజ చేసి ఉంగరాన్ని ధరించాలి.